జై మార్కండేయ.
30 జనవరి 2024 మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 38 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 50 నిమిషములకు. తిథి పంచమి ఈరోజు పూర్తిగా ఉంది. నక్షత్రం ఉత్తర రాత్రి 7 గంటల 47 నిమిషముల వరకు. కరణం కౌలువ రాత్రి 7 గంటల 19 నిమిషములకు. యోగం అతి ఉదయం 9 గంటల 11 నిమిషముల వరకు.
padmasali కుటుంబ సర్వే ఆన్లైన్ ద్వారా ప్లేస్టోర్లో శ్రీ భావనా ఋషి పరివార్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, ఫోటోలు పొందుపరచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
వర్జ్యం తెల్లవారి 5 గంటల లగాయతు. యమగండం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషముల నుంచి 9 గంటల 12 నిమిషం వరకు. తిరిగి రాత్రి 10 గంటల 46 నిమిషముల నుంచి 11 గంటల 36 నిమిషం వరకు. శుభఘడియలు మధ్యాహ్నం 12 గంటల నుంచి 6 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 13 నిమిషం నుంచి 12 గంటల 56 నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.